ఈరోజు ఈ చంద్రగిరిలో జరుగుతున్న అన్యాయం, నేను మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు అజయ్ కుమార్ నా పేరు. నేను పార్టీ కోసం తిరుగుతున్నానని ఒక ఉద్దేశం నెపంతో ఈ రోజు ఉన్న ఈ మండలంలో ఉన్న నాయకులు నా మీద కక్ష కట్టి నా భార్యని ఒక మూడు రోజులుగా మమ్మల్ని మా ఇంటి మీద వాళ్ళు కన్నేసి, ఈ రోజు వాళ్ళు మా ఇంటి మీద తెల్లవారి నుంచి అనేక రకాల డబ్బుల మీద అది సొట్టు పెట్టి ఇది సొట్టు పెట్టి వాళ్ళు రంపులకు వస్తా ఈ రోజు మా అమ్మ మా నాన్ని మా భార్యని నన్ను మా కుటుంబాన్ని మొత్తం కూడా మిరపొడి కొట్టి దాడి చేసి ఇరవై ముప్పై మంది దాడి చేసి మా కుటుంబం మీద ఈ మాదిరి చేశారు. ఏడన్నా ఉందా ఈ అరాచక పాలన? ఎక్కడైనా ఉందా ఈ ఈ ప్రభుత్వంలో ఈ విధంగా అందరినీ ఈ విధంగా చేస్తారా? మంచి కోసం పనిచేసే వాళ్ళని ఈ విధంగా చేస్తారా? గతంలో ఎన్ని మంచి కార్యక్రమాలు చేశాను నేను, ఎంతో మందికి సేవ చేశా. ఈ రోజు నా కుటుంబాన్ని ఈ విధంగా కొట్టడం కానీ మిరప చల్లడం కళ్ళల్లో ఇంకా మా అమ్మ మా ఇంటికాడ మా అమ్మ మా నాన్న వాళ్ళందరినీ కొడుతున్నారు. వందకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకోని ప్రభుత్వం. ఇప్పుడు వందకి ఫోన్ చేసినాం, నిన్న రాత్రి ఫోన్ చేసినాం, రాలా. ఈ రోజు వచ్చి మీరు మీరు కొట్లాడుకోండి అని చెప్పేసి వందకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాకుండా పోయినారనమాట. ఈ విధంగా ఉంటే మేము ఎట్ట బతకాలా? ఎన్ని రోజులు మేము భయపడి బతకాలా? చిన్న బిడ్డను కూడా తెచ్చుకోండి నా భార్యను కూడా ఈ రోజు వాళ్ళు గుంజి గుండె మీద తొక్కి నా కళ్ళ ముందరే వాళ్ళు ఈ రోజు కొట్టడం జరిగింది. నిన్ను రేప్ చేస్తానే లంజా అని చెప్పేసి వాళ్ళంతా వచ్చి నా భార్యను కూడా పెరగడం జరిగింది. ఈ దారుణం చూసారా? ఈ గాయాలు, ఈ గోరులు చూసారా? ఈ రక్త గాయాలు చూసారా? ఏ విధంగా బతకాల మేము? ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏమి మమ్మల్ని చంపేస్తుందా? మీరు అయ్యా చెప్పండి, మేము ఏడన్నా పోయి దూకి చచ్చిపోతాం, మేము ఏడన్నా బావిలో పడి రాళ్ళు పడి కట్టుకొని మమ్మల్ని కాపాడాలా అయ్యా, ఈ మమ్మల్ని మమ్మల్ని కాపాడాలా? కాబట్టి ఈ పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి మాకైతే లేదు, మాకు అన్యాయమే జరుగుతుంది, మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు. మా అమ్మ మా నాయన్ని చంపేస్తున్నా కూడా, ఊర్లో కొడుతున్నా కూడా, మా ఇంటి మీదకి ఇరవై మంది దాడి చేసినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుంది కానీ మాకైతే న్యాయం.